జగిత్యాల పట్టణంలోని జ్యోతి హై స్కూల్ ఐఐటి అకాడమీ ప్రాంగణం పూల పరిమళాల సువాసనలతో నిండిపోయింది. బతుకమ్మ పండుగ వాతావరణంతో కలకలలాడింది. telangana ఆత్మను ప్రతిబింబించే బతుకమ్మ పండుగను రెండు వేల ఇరవై ఐదు సెప్టెంబర్ ఇరవై శనివారం రోజున ఘనంగా నిర్వహించారు. పూలతో తయారైన అందమైన బతుకమ్మలు పాఠశాల ఆవరణలో పరుచుకొని పూల వర్షం కురిపించగా తల్లిదండ్రులు, ఉపాధ్యాయులు, విద్యార్థులు అందరూ కలిసి బతుకమ్మ సాంప్రదాయ గీతాలు పాడుతూ నృత్యం చేశారు. ఈ కార్యక్రమంలో పాఠశాల డైరెక్టర్స్ బియ్యాల హరిచరణ్ రావు, శ్రీధర్ రావు, మోనికారావు, అజిత, ఉపాధ్యాయ బృందం, విద్యార్థిని విద్యార్థులు పాల్గొన్నారు.
జగిత్యాల అందరూ
ఈరోజు ఈరోజు జగిత్యాల బ్యూటీ అసోసియేషన్ అంతా కలిసి బతుకమ్మ సంబరాలు, ముందస్తు బతుకమ్మ సంబరాలు జరుపుకోవడం జరుగుతుంది. ఇక్కడ అందరు బ్యూటీషియన్స్, ఫ్రెండ్స్ అందరూ చాలా హ్యాపీగా, ఆనందంగా ఎంజాయ్ చేస్తున్నారు బతుకమ్మ వల్ల. అందరు ఇదే విధంగా ఎప్పుడు కలిసిమెలిసి మళ్ళీ మళ్ళీ బతుకమ్మ సంబరాలు చేసుకోవాలని అందరినీ కోరుతున్నాను.
పేరు ఉషా, వారాహి బ్యూటీ బ్యూటీ క్లీన్ అది మా జగిత్యాల మా జగిత్యాల ముందస్తు బతుకమ్మ మేము జరుపుకోవడం జరిగింది. బ్యూటీ అసోసియేషన్ వారందరూ మాకు ఈ సంబరాన్ని అందించిన వారు రామాయణం టెంపుల్ ఈవో గారికి ఫస్ట్ మేము నమస్కారం చెప్తున్నాము. మా ఆడపడుచులంతా కలిసి ఇక్కడ మేము ముందస్తు బతుకమ్మ సంబరాలు జరుపుకోవడం జరిగింది. మేము ఇంత కలిసిమెలిసి ఉండటానికి కారణం ఏంటంటే మా పెద్దవాళ్ళు లక్ష్మీ ఆంటీ గారు, రాధక్క గారు. ఇంకొక విషయం ఏంటంటే ఎప్పుడు ఎప్పుడు కూడా ఇలాగే కలిసిమెలిసి ఆడుకోవాలని నేను కోరుకుంటున్నాను. మీకు మాకు ఇంతమంది సహాయం చేసిండ్రు, డీజే వారికి, మా ఫ్రెండ్స్కి, మీడియా వాళ్ళకి అందరికీ మా ధన్యవాదాలు.
జగిత్యాల బతుకమ్మ
ముందుగా దసరా బతుకమ్మ శుభాకాంక్షలు ఆడపడుచులందరికీ, అక్క చెల్లెలందరికీ, నా ఫ్రెండ్స్కి, జగిత్యాల బ్యూటీ అసోసియేషన్ వాళ్ళందరికీ దసరా బతుకమ్మ శుభాకాంక్షలు. ముందుగా ఎడ్లంగడి రామాలయం టెంపుల్లో బతుకమ్మ సెలబ్రేషన్ జరుగుతున్నది. ఇక్కడ పెద్దలు లక్ష్మీ ఆంటీ, రాధా అక్క అందరూ
రాలేదు.
బ్యూటీ ఆగక్క నా ఒకటి అసోసియేషన్ తరఫున ప్రతి ఇంటి ఆడపడుచుకు ముందస్తు దసరా బతుకమ్మ శుభాకాంక్షలు.
ఓకే సార్,
రామాలయం
టెంపుల్ వారికి ధన్యవాదాలు.
ధన్యవాదాలు.
ఈవో గారికి ధన్యవాదాలు, అర్చకులకు ధన్యవాదాలు.
జగిత్యాల ప్రజలందరికీ బతుకమ్మ పండగ శుభాకాంక్షలు. ముందస్తు విద్యానగర్ రామాలయం టెంపుల్లో మాకు ఈ ప్లేస్ని మాకు కేటాయించినందుకు వారికి ధన్యవాదాలు. ఫస్ట్ మాకు మేమందరం బ్యూటీ అసోసియేషన్ అందరూ మా ఫ్రెండ్స్, అక్క చెల్లెళ్ళు అందరికీ బతుకమ్మ శుభాకాంక్షలు. అందరికీ నా పేరు సరియు ఫ్రమ్ సరియు బ్యూటీ కేర్. ముందస్తుగా జగిత్యాల పట్టణ ప్రజలందరికీ ఆ, ముందస్తు బతుకమ్మ పండుగ శుభాకాంక్షలు. ఇక్కడ మేమందరం ఆ, బ్యూటీ అసోసియేషన్ వాళ్ళు ఆ, బతుకమ్మ సంబరాలు అనేది జరుపుకోవడం జరుగుతుంది. ఇక్కడ విద్యానగర్లో రామాలయం టెంపుల్ దగ్గర మేమందరం హ్యాపీగా బతుకమ్మ సెలబ్రేట్ చేసుకుంటున్నాము. సో మీకు కూడా ముందస్తు బతుకమ్మ పండుగ శుభాకాంక్షలు. Thank you.
Unique beauty care జ్యోతిని. జగిత్యాలలో ఈరోజు విద్యానగర్లో రామాలయం టెంపుల్లో బతుకమ్మ సంబరాలు జరుపుకోవడం జరిగిందండి. మా జగిత్యాల బ్యూటీ అసోసియేషన్ వారు అందరం కలిసి చాలా సంబరాలు జరుపుకున్నామండి. దసరా దసరా బతుకమ్మ అందరికీ శుభాకాంక్షలు అండి అడ్వాన్స్గా. Thank you అందరికీ.